అందరికీ నమస్కారం. తిరుమలలో భద్రతా వైఫల్యం జరుగుతుందని వైకాపా ఎంపీ కేంద్ర హోంశాఖకు లేఖ రాశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అపవిత్ర కార్యక్రమాలు జరుగుతున్నట్లు కూడా ఆయన ఆ లేఖలో పేర్కొన్నారు. తిరుమలలో వరుసగా జరుగుతున్న భద్రతా వైఫల్యాలపై తిరుపతి ఎంపీ గురుమూర్తి ప్రధానమంత్రి, హోంమంత్రి, హోంశాఖ కార్యదర్శికి లేఖ రాయడం కలకలంగా మారింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు తొక్కిసలాటలో భక్తులు ప్రాణాలు కోల్పోవడం, అదేవిధంగా అన్నదానం క్యూ కాంప్లెక్స్లో భక్తులు నియంత్రించలేక తొక్కిసలాట జరగడం, నాన్ వెజ్ పదార్థాలు కొండపైకి చేరడం తదితర కారణాలను ప్రస్తావిస్తూ ఆయన లేఖలో వివరించారు. అలిపిరి చెక్ పాయింట్ వద్ద సులభంగా దాటుకుని గంజాయి, ఆల్కహాల్ వంటి మత్తు పదార్థాలు కూడా తిరుమలకు వెళ్తున్నట్లు ఇదంతా భద్రతా వైఫల్యంగా ఆయన చెప్పుకొచ్చారు. పవిత్రమైన పాప వినాశనంలో బోట్ షికారు ఏర్పాటు చేయడం పైన కూడా ఆయన అభ్యంతరం చెబుతూ కేంద్రంకు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఇలా గత నెల మార్చి 31న మతి స్థిమితం లేని వ్యక్తి బైక్పై తిరుమల కొండపైకి చేరుకోవడం కలకలమైంది. దీనిపైన కూడా ఆయన ప్రస్తావిస్తూ తిరుమల పరిపాలన అస్తవ్యస్తంగా మారిందని ఆయన రాసిన లేఖలో పేర్కొన్నారు. వరుస ఘటనల నేపథ్యంలో కేంద్రం చొరవ తీసుకోవాలని ఆయన లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. కాగా భద్రతా వైఫల్యాలపై కేంద్రం దృష్టి పెట్టాలని కూడా ఆ లేఖలో వివరించారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం విఫలమైనట్లు కూడా అందులో పేర్కొని కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని ఆయన వివరించారు. వాస్తవానికి వైఫల్యంలో అధికారుల పాత్ర కూడా చాలా వరకు ఉంది. వరుస ఘటనల నేపథ్యంలో టీటీడీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా గట్టిగా వ్యవహరించకపోవడం విమర్శల పాలవుతుంది. తరచూ నో ఫ్లయింగ్ జోన్ అయినా తిరుమల పైన విమానాలు వెళ్ళడం కూడా తరచూ జరుగుతుంది. ఇలాంటి భద్రతా వైఫల్యాల కారణంగా తిరుమల పవిత్రత దెబ్బతింటుందని కూడా భక్తుల భావనగా ఉంది. ఆయన తాజాగా ఎంపీ లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. ధన్యవాదాలు.